కార్పొరేషన్ దగ్గర సుమారుగా వంద కోట్లు ఉంటాయి. ఆ వంద కోట్ల రూపాయలు మా అన్ని కూడా కలిపి ఆ నిధికి జమ చేయమని, ఆ వంద కోట్ల రూపాయల నిధికి కమిషనర్ గారిని ఏమో చైర్మన్గా పెట్టి మా డీలర్ ప్రతినిధులు కొంతమంది మెంబర్లు కట్టి పెట్టుకుంటామండి. దాని మీద సంవత్సరానికి ఒక నాలుగు కోట్లు, ఐదు కోట్లు, ఆరు కోట్ల రూపాయలు వడ్డీ వస్తే ఆ వడ్డీ డబ్బుల్ని దామాషా ప్రకారం ఆ సంవత్సరంలో పది మంది చనిపోతే రెండు లక్షలు, ఎక్కువ మంది చనిపోతే లక్ష అట్లా ఇచ్చేటట్టుగా ఏర్పాటు చేయమన్నా చేశారు. కానీ అది ఇంతవరకు అమలు చేయలేదు మేడం. అట్లాగే బీమా సౌకర్యం కూడా ఇంతవరకు మనకు అమలు చేయలేదు మేడం. తర్వాత వచ్చేట బీమా కనుక అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆ ప్రభుత్వంలో ఉండగా చంద్రబాబు బీమా ప్రజలు రేషన్ డీలర్ తీసుకొచ్చారు మేడం.
ఎంత ఎంత వచ్చేది బీమా మీకు?
న్యాచురల్ డెత్ అయితే టూ ల్యాక్స్, ప్రమాదవశాత్తు చనిపోతే ఐదు లక్షలు మేడం. ఈ కరోనాలో చనిపోయిన కూడా ఇంతవరకు దిక్కులేదు మేడం.
అది అప్పుడు ఆ చంద్రబాబు నాయుడు గారు అప్పుడు తీసుకొచ్చారా?
అవును మేడం, జీవో లేదు మేడం, అంతకుముందు లేదు జీవో.
అంతకుముందు లేదు.
ఇది పని లోపల రా, ఐదు అప్పుడు నాలుగు అప్పుడు
అది ప్రధానమంత్రి జీవన్ జ్యోతి యోజన అని ఎంతమందికి తెలుసు?
సార్ ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే మేడం, ఆరు
ఇన్సూరెన్స్ నేను అడిగిన ప్రశ్న సింపుల్. అది రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది కాదు, ప్రధానమంత్రి జీవన్ జ్యోతి యోజన అని ఎంతమందికి తెలుసు అంటున్నాను.
ఆ పథకం ఎక్కడా కూడా మనకి ఎంతలేదు మేడం.
కేంద్ర ప్రభుత్వ పథకాన్ని తీసుకొచ్చి తందుగా చెప్తున్నారు అన్నమాట.
అవునండి, అది కూడా ఇప్పుడు అందట్లేదు మేడం మనకి. అంటే దాని పరిధిలోకి అసలు క్యాలిక్యులేషన్ చేయట్లేదు మేడం. అది ఒకటి మేడం. తర్వాత ఇప్పుడు హెల్త్ కార్డులు కూడా మన ప్రధానమంత్రి గారు ఐదు లక్షలకు ఇచ్చారు కదా మేడం. అది కూడా వాలంటీర్లు వచ్చి నోట్ చేసుకుని కార్డులు మన చేతికి ఇట్లేదు మేడం.
అరే మీరు ఇక్కడికి తీసుకొస్తే మేము ఆఫీస్లో చేస్తామండి, మాకేం ఇబ్బంది లేదు, వాలంటీర్ చేయాల్సిన అవసరం లేదు.
అదే అదేనండి, ఆ కార్డులు కూడా అంటే అతను
మేము వికసిత్ భారత్ బళ్ళు వికసిత్ భారత్ బళ్ళు వస్తున్నాయి కదా, అక్కడే మేము మేము వాళ్ళని రిజిస్టర్ చేసి వాళ్ళకి కార్డులు ఇచ్చేస్తున్నాం.
అవునండి. అదేలే మేడం. అయితే మాది మా నెట్వర్క్ మొత్తం మీకు మన ఆఫీస్ ద్వారా చేపిద్దాం సార్ మేడం.
డెఫినెట్ డెఫినెట్.
అట్లాగే మేడం. తర్వాత వచ్చేటప్పటికి ఇంకోటి ఏంటి, హెల్త్ కార్డులు కూడా ఇచ్చారు మేడం. ఇప్పుడు హెల్త్ కార్డులు కూడా ఇచ్చారు. కాకపోతే మా జియో నెంబర్ ఐదు ద్వారా ఈ సంక్షేమ పథకాలు పొందే వాళ్ళంతా కార్మికులుగా గుర్తింపు పొందుతారు మేడం. గుర్తింపు పొందాం కాబట్టి మాకు ఈఎస్ఐ ద్వారా వైద్య సౌకర్యం కల్పించమని మేము అడుగుతున్నాం మేడం. ప్రభుత్వ ఉద్యోగుల్లాగానే ఈఎస్ఐ సౌకర్యం కల్పించమని అడుగుతున్నాం మేడం. తర్వాత మొన్న ఇటీవల తెలంగాణ రాష్ట్రంలో కొత్తగా దేశంలో ఎక్కడా లేని విధంగా గౌరవ వేతనం ఒకటి ఇస్తానని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టారు మేడం. గౌ రేషన్ డీలర్లకు మేడం మొన్న మన ప్రభుత్వంలో పెట్టారు.
ఇది రేషన్ డీలర్స్
గౌరవ వేతనంతో పాటు మన కమిషన్ యాజ్ it ఈజ్గా ఇచ్చేటట్టుగా కూడా పెట్టారు మేడం. అది బళ్ళు లేవండి, లేవు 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 అవును మేడం.
అంటే అక్కడ బళ్ళు లేవుగా, అక్కడ రేషన్ షాప్. ఓకే,
అది అది కూడా మనకి ఈ రాష్ట్రంలో కూడా వర్తింపు చేయాలనేది మన యొక్క ఇది మేడం. తర్వాత వచ్చేటప్పటికి గతంలో ఇప్పుడు ఏం సరుకులు లేవు మేడం. మనం ఇచ్చే బియ్యం తప్పితే కందిపప్పు రెగ్యులర్గా రావట్లా, పంచదార ఏదో వస్తూ ఉంది. అంతకుముందు ఏడెనిమిది రకాల వస్తువులు ఇచ్చేవాళ్ళు, అవేవి కూడా రావట్లేదు మేడం.
ముందు ఏమేమి ఇచ్చేవారు? బియ్యం, పంచదార, కందిపప్పు, నూనె, ఓ సజ్జలు ఇచ్చేవారు.
బియ్యము, పంచదార, కందిపప్పు, గోధుమ పిండి, సజ్జలు, రాగులును జొన్నలండి, గోధుమ పిండి. తర్వాత వచ్చేటప్పుడు లేడీస్కి ఏంటంటే మాత్రం మన శానిటరీ ప్యాడ్స్ కూడా సబ్సిడీ మీద ఇచ్చేవాళ్ళు మేడం. అట్లా పండగ కానుకలు ఇచ్చేవాళ్ళు రెండు పండుగలకి. అవేమీ ఇప్పుడు లేవు మేడం. దానివల్ల కూడా మేము నెలకు వచ్చేటప్పటికి, సంవత్సరానికి వచ్చేటప్పటికి ఒక వంద కోట్ల వరకు కమిషన్ కోల్పోతున్నాం మేడం ఇప్పుడు అనే దాని మీద.
ఉమ్. ఉమ్.
ఆ విధంగా మేము అనేది
కమిషన్ ఎంత ఉంటుంది రేషన్ షాప్లో?
ఇప్పుడు ఇప్పుడు కింటా కొంత రూపాయలు అండి లాస్ట్ ప్రభుత్వం చేసింది మేడం. ఒక రూపాయి వస్తే ఆ రూపాయి మమ్మల్నే తీసుకోమన్నారు. తెలంగాణ ప్రభుత్వం ఏం చేసిందంటే రూపాయి కమిషన్ వస్తుంటే రూపాయి నలభై పైసలు ఇచ్చింది, ఇంకో నలభై పైసలు వాళ్ళ అకౌంట్లో వేసేటట్టుగా. అది మేడం. అది వచ్చేటప్పుడు మనం అడిగేది ఏంటంటే ప్రజా పంపిణీ వ్యవస్థ బలంగా ఉంచమని మా ఉంటే ఆటోమేటిక్గా మేము కూడా బలపడతాం మేడం. అనేక రకాల వస్తువులు మనకి రేషన్ షాపుల ద్వారా పంపిణీ చేసేటట్టయితే అది ప్రజలు మా దగ్గరికి వస్తారు.
ఉమ్.
నాన్ పీడిఎస్ సరుకులు కానీ లేదా కమిషన్ రూపంలో కానీ మాకు ఎక్కువ లబ్ధి చేకూరుతుంది అనేది వ్యవస్థను బలోపేతం చేయమనేది మా ఆలోచన మేడం. తర్వాత డీలర్లను కూడా మనకి బ్యాంకు కరస్పాండెంట్లుగా నియమించారు మేడం.
ఉమ్.
మన ఈ పాస్ మిషన్ ఉంటుంది మన దగ్గర, దాంట్లోనే బ్యాంకు కార్యకలాపాలు కూడా చేయొచ్చు మేడం.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే ఏటీఎం కార్డులు తెస్తే వాడు కొంత డబ్బులు ఇవ్వటం, అట్లా మనకు ఆ డబ్బులు తీసుకొస్తే అకౌంట్లో కడతాం.
ఉమ్.
ఈ సౌకర్యం కూడా కల్పించి గ్రామీణ ప్రాంతాల్లో కూడా బ్యాంకు సేవలు అందటానికి ఆ సౌకర్యం కల్పించి జీవో నెంబర్ ఇరవై ఇచ్చారు మేడం. అది అసలు ఇంతవరకు అమలు చేయలేదు మేడం. అది అది ఒకటి మేడం. మేమనేది ఏంటంటే ఇప్పుడు పెన్షన్కి
అంటే వాళ్ళు దాని బదులు వాలంటీర్ వ్యవస్థ పెట్టుకున్నారు కదా.
పెట్టుకున్నారు మేడం. అంటే బ్యాంక్ సార్ మన దగ్గర ఉన్న మిషన్ల ప్రొవిజన్ ఉంది మేడం. అంటే ఇవన్నీ కూడా ఏంటంటే మాత్రం రేషన్ షాపుల ద్వారా పంపిణీ చేసినప్పుడు ఈ సౌకర్యాలన్నీ ఉంటాయి మేడం. తర్వాత వచ్చేటప్పటికి ఏంటంటే ఈ పెన్షన్ పంపిణీకి ఇతర కార్యక్రమాలకి వాలంటీర్ల ద్వారా ఏదన్నా కానీ ఒక నూట యాభై కోట్ల రూపాయలు నెలకు జీతాలు చెల్లిస్తున్నారు మేడం. మెయిన్ దాంట్లో పెన్షనే క్రెడిబిలిటీ మేడం. ఇప్పుడు నేననేది ఏంటంటే మనం మంద కూడా గతంలో ఏంటంటే ఒక దెందులూరు నియోజకవర్గంలో ఒక పైలట్ ప్రాజెక్ట్గా రేషన్ షాపుల ద్వారా పెన్షన్ పంపిణీ చేసే కార్యక్రమం చేశారు మేడం. ముప్పై ఆరు గంటల్లో ఆ నియోజకవర్గంలో ఉన్న పెన్షన్ మొత్తం డీలర్లు పనిచేశారు మేడం. మేమనేది ఏంటంటే ప్ర ప్రజలకు అందుబాటులో నోటెడ్గా ఉండేది రేషన్ దుకాణమే మేడం. ఈ పెన్షన్ పంపిణీ బాధ్యత కూడా మాకు ఇచ్చేటట్టు ఒక పది రూపాయలు కమిషన్ ఇస్తే మేమే వన్ ఆర్ టూ డేస్లో పెన్షన్ మొత్తం పంపిణీ చేస్తాం. ఆ సౌలభ్యం కూడా మాకు కల్పించమనేది మేము అడుగుతున్నాం మేడం. తర్వాత వచ్చేటప్పటికి రేషన్ షాపు ఒక ఇంట్లో ఒక షాపులో రేషన్ షాప్ పెట్టుకున్నాం అనుకో మేడం, ఆ రేషన్ షాపును కూడా కమర్షియల్గా భావించి కరెంట్ అని కేటగిరీ టూ చేస్తున్నారు మేడం. యూనిట్ పది రూపాయలు.
ఎంత? పది రూపాయలు.
తర్వాత హౌస్ ట్యాక్స్ వచ్చేటప్పటికి ఆ ఇంటి మొత్తానికి షాప్ ఉంది కదా అని చెప్పి కమర్షియల్ ట్యాక్స్ వేస్తున్నారు మేడం హౌస్కి. ఇదనేది మనం ఏదో ప్రభుత్వం మమ్మల్ని ఏజెంట్గా నియమించి లిమిటెడ్ సరుకులు అమ్ముకుని ప్రజలకు సేవ చేయమని ఇచ్చిన షాప్ మేడం. అందువల్ల మేము అడిగేది ఏంటంటే రేషన్ షాప్ ఉన్న దుకాణాన్ని కమర్షియల్ ట్యాక్స్ కాకుండా తర్వాత కరెంట్ అనేది డొమెస్టిక్ పద్ధతిలో ఉండాలనేది మేము ముఖ్యంగా మేము అది ఒకటి మార్చమని చెప్పి అడుగుతున్నాం మేడం. తర్వాత ఈ స ప్రజా పంపిణీ వ్యవస్థ సమాంతరంగా ఈ ఎండిఏ వ్యవస్థ అనేది చట్టవిరుద్ధం మేడం. దాన్ని తొలగించి దాని ప్లేస్లో రేషన్ డీలర్ల ద్వారానే పంపిణీ చేపట్టాలని. ఇప్పుడు గతంలో ఏమైందంటే మేడం, రేషన్ డీలర్ల ద్వారా పంపిణీ చేసేటప్పుడు తొంభై నుంచి తొంభై ఐదు శాతం పంపిణీ జరిగేది మేడం. ఇవాళ ఎనభై రెండు నుంచి ఎనభై ఐదు శాతం జరుగుతుంది. దానికి కారణం ఏంటంటే వీళ్ళు ఇంటింటికి వెళ్ళరు, ఎక్కడ ఒకటి ఉంటారు మేడం. మెయిన్ ముఖ్యంగా ఏంటంటే మూడు
ఇప్పుడు కూడా మీరు ఇంటింటికి వెళ్ళేవారు కాదు కదా, వాళ్ళు వచ్చేవారు.
అవును మేడం,
ఎక్కడైనా బ- బండి వెళ్ళి అక్కడ నిలబడుతుంది, అందరూ వచ్చి అక్కడ తీసుకుంటారు.
అందరూ వస్తున్నారు మేడం. కానీ పర్పస్ అది కాదు కదా, ఇంటింటికి తీసుకెళ్ళి పంపిణీ చేస్తామనే పర్పస్తో అంత డబ్బులు ఖర్చు పెట్టారు మేడం. తర్వాత ఏంటంటే ఈ గ్రామాల్లో మూడు గ్రామాలు కలిపి ఒక వెహికల్ పెడతారు మేడం. అంటే రెండు వేల కార్డులు ఉండాలి. రెండు వేల కార్డులకి కలిసి మూడు గ్రామాలు కలిపి ఒక వెహికల్ పెడతారు మేడం. ఈరోజు ఈ ఊరు వస్తే నెక్స్ట్ ఊరు నెక్స్ట్ టైం పక్క ఊరికి వెళ్ళిపోతారు మేడం.
ఉమ్,
ఈ ఊర్లో ఆ టైంలో వాళ్ళు కనుక లేకపోతే
ఉమ్, ఉమ్.
అతను రేషన్ కోల్పోవాల్సి వస్తుంది, లేదా పక్క ఊరు వెళ్ళి తెచ్చుకోవాలి మేడం. ఆ అసౌకర్యం దీంట్లో ఉంది మేడం. అది మేము అడిగేది ఏంటంటే వీళ్ళు చేసేవాళ్ళు ఏంటంటే వాహనం వెళ్ళి వచ్చిన తర్వాత కూడా పంపిణీ బాధ్యత డీలర్కి అప్పచెప్తే ఎవరైనా తీసుకున్నారో తీసుకునే అవకాశం ఉంటుంది, అందరికి అందుతుంది మేడం. ఆహార భద్రత చట్టం ప్రకారం ప్రతి ఒక్కరికి సరుకు అందించాలనేది పర్పస్ మేడం. అది దీనివల్ల నెరవేరట్లేదు. ఈ యొక్క దీన్ని బట్టి కార్మిక వేతన చట్టం ప్రకారం ఒక కుటుంబం జీవించాలంటే కనీసం గ్రామీణ ప్రాంతాల్లో పద్దెనిమిది వేలు, పట్టణ ప్రాంతాల్లో ఇరవై నాలుగు వేల ఐదు వందల రూపాయలు షాప్ ఖర్చులు కూడా ఇవ్వాలనేది మా యొక్క డిమాండ్ మేడం. అన్ని పార్టీలను కూడా కలిసి మా చేత ఇతర పనులు చేయించుకోమంటున్నాను సార్. ఇంకేదన్నా కార్యక్రమాలు ఉంటే కూడా తెప్పించుకోండి చేయమని చెప్పి అడుగుతున్నాం మేడం. దీన్ని మీ ఎన్నికల మేనిఫెస్టోలు అందరినీ పెట్టాలని చెప్పి అన్ని పార్టీలను కూడా మేము కోరుతున్నాం మేడం. దానిలో భాగంగా ఈ రోజున మిమ్మల్ని కలవటానికి వచ్చారు. మీరు గతంలో కూడా మాకు కమిషన్ రాకపోతే నూట డెబ్బై ఐదు కోట్లు ఒకేసారి ఇప్పించారు. ఈ రేషన్ షాపుల ద్వారా మోడీ గారి బొమ్మతో పంపిణీ చేయించింది కూడా మీరే మేడం. తర్వాత ఇప్పుడు కూడా మా దగ్గర బోర్డులు పంపించారు మేడం. అన్నీ ఆ బోర్డులు పంపించేసి షాపు దగ్గర పెట్టమంటున్నారు మేడం. కానీ మా దగ్గరికి ఎవరు కార్డుదారు రావట్లా. మేమనేది ఏంటంటే కనీసం గతంలో లాగా ఎన్ఎఫ్ఎస్ఏ కార్డుల వరకు మా చేతన్నా పంపిణీ చేయండి మేడం. లేదంటే ఆ వ్యాన్ల మీద fifty percent sixty percent place మన పా మన మోడీ గారు బొమ్మలు పెట్టేటట్టయినా చేయాలి. రేపు ఎలక్షన్ వస్తుంది కాబట్టి అది కూడా చేస్తే మన మోడీ గారు బియ్యం ఇచ్చినందుకు సార్థకత ఉంటుంది అనేది మా ఆలోచన మేడం.
Five years ఫైవ్ ఇయర్స్ పెంచారు కాబట్టి.
ఇప్పుడు రాష్ట్రం ఇచ్చే రాష్ట్రం ఇచ్చే బియ్యం పంపిణీ అవుతుందా? రాష్ట్రం అసలు ఇస్తుందా?
ఇస్తున్నారు మేడం, ఇస్తున్నారండి. యాభై ఆరు లక్షల కార్డులకి ఏదండి గతంలో రూపాయి ఇచ్చేది ఇప్పుడు ఫ్రీగా ఇస్తున్నారు మోడీ గారి డబ్బులు.
ఎంత ఇస్తుంది? అదే యాభై ఆరు లక్షలు.
అదే ఆ బియ్యానికి జత చేర్చి ఇస్తున్నారు.
ఇస్తున్నారు మేడం. అదే మన ఏమో లక్ష ముప్పై నాలుగు వేల మెట్రిక్ టన్నులు మేడం.
ఎంత ఇస్తున్నారు?
వాళ్ళు వచ్చేటప్పటికేమో ఒక డెబ్బై వేల టన్నులు ఉంటుంది. మొత్తం కలిసి రెండు లక్షల టన్నులు మేడం.
వాళ్ళు ఇచ్చే బియ్యం వచ్చి యాభై ఆరు.